సేల్స్కి ఏంటంటే కొబ్బరి కారం చేస్తున్నాం అన్నమాట. మేము సేల్స్కి ఇవన్నీ ఆల్రెడీ ఎప్పటి నుంచో పచ్చళ్ళు చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ తీసుకొచ్చాము. కాకరకాయ కారము, కొబ్బరి కారము, చికెన్ పచ్చళ్ళు. చికెన్ పచ్చళ్ళు ఇంకెప్పుడు పెడుతూనే ఉంటాము. ఈ పొడులన్నీ కూడా ఎప్పుడు చేస్తూనే ఉంటాం అన్నమాట. ఇవన్నీ చేయడానికి తీసుకొచ్చామన్నమాట. ఈరోజు చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, మీకు మా అడ్రస్ కూడా చెప్తాను. ఇలా అన్నమాట. కొబ్బరి కారం కానీ, పల్లీల కారం కానీ, పచ్చళ్ళు కానీ, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, ఫిష్ కానీ ఏవైనా చెప్తే మాకు మేము చేసి ఇస్తాం అన్నమాట. మిరపకాయలు వేయించాను కొబ్బరి కారానికి. అన్నీ వేయించాను, ఉప్పుతో సహా వేయించుతాం అన్నమాట. బాగా చాలా టేస్ట్గా, కూరల్లోకి కాదు, తినడానికి, రైస్లోకి, దోశల్లోకైనా అలా చేస్తాం అన్నమాట. బాగా టేస్ట్గా ఉంటుంది. చేస్తున్నాను కాకరకాయ కారం సూపర్గా ఉంటుంది అన్నమాట. షుగర్ పేషెంట్లకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది. కాకరకాయ కారం చేయడానికి కొబ్బరి కారానికి వేయించి పెట్టాను. ఇలా మిరపకాయలతో కొబ్బరి కారం చేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. కాకరకాయలు అయితే వేయించుతున్నాను కారంకి. కాకరకాయ కారం బాగుంటుంది అన్నమాట. అన్నంలో సూపర్గా ఉంటుంది. షుగర్ పేషెంట్లకైనా మామూలు వాళ్ళైనా ఎవరమైనా తినవచ్చు. పిల్లలకు కూడా తెలియకుండా పెట్టవచ్చు అన్నమాట చక్కగా. మరి కొబ్బరి కారం కూడా ఇప్పుడే మిక్సీ వేసి పెడుతున్నాం అన్నమాట. మిరపకాయలు అన్నీ కలిపి మిక్సీ వేస్తాం. పల్లి కాకరకాయ కారం రెండు చేసాము. ఇప్పుడు ఏంటంటే కరివేపాకు కారం చేస్తున్నాం. కరివేపాకు ఇటు పెట్టండి. కరివేపాకు కారం చేస్తున్నాం. ఇంకా అల్లం తెచ్చాము, చికెన్ పచ్చడి పెట్టాలి. ఆల్రెడీ ఉంది, కావాలంటే తీసుకెళ్ళండి అన్నమాట. ఈరోజు వీడియో ఏంటంటే దర్శి పొదిలి రోడ్డు, చల్మారెడ్డి బజారు, శాంతి బ్యూటీ పార్లర్ అని పైన బోర్డు ఉంటుంది, అదే ఇల్లు అనమాట. మీరు ఎప్పుడు కావాలన్నా వస్తే ఇస్తాము, లేదు ఫోన్ చేసి వాట్సాప్ కాల్ చేయండి. ఫోన్ చేసి చెప్తే మేము కొరియర్ అయిన చేస్తాం అన్నమాట. ఏవైనా సరే మీకు నచ్చినాయి. కరివేపాకు కారానికి అయితే వేయించుతున్నాను. ఆ కారాలు రెడీ అయినాయి, ఈ కారం వేయించుతున్నాను. మిరపకాయలు, కరివేపాకు అన్నీ దుసి పెట్టుకుంటున్నాను. ఎండు మిరపకాయలు అన్ని, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిరపప్పు మొత్తం వేయించి ఆడ పెట్టాను. ఇది కరివేపాకు అయితే వేయించుతున్నాను. మీరు ఇళ్ళల్లో చేసుకునేలాగే చేస్తాం మేము, ఇంట్లోనే చేసి ఇస్తాము. చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి.
సూపర్గా చేసిస్తాం అన్నమాట. ఏ ఆర్డర్ చేస్తే మేము అప్పటికప్పుడు చేసి ఇస్తాం అన్నమాట. లేదు ఉదయాన్నే ఫోన్ చేసినా సాయంత్రానికి ఇచ్చేస్తాం. అన్ని పచ్చళ్ళు, కారాలు ఏవైనా చేసుకోలేని వాళ్ళు ఉంటారు, చేసుకోగలిగిన వాళ్ళు ఉంటారు. రాకపోయినా ఇలా ఎక్కడికైనా కొరియర్ చేస్తాం.
పిల్లలది ఏముందిలే.
ఎండుమిర్చి కరివేపాకు కారానికి వేయించి పెట్టాము అన్నీ. ఇప్పుడు ఇదైతే మిక్సీ వేస్తున్నాం అన్నమాట. కల్లులు ఉప్పేసి చక్కగా మూడు కారాలు అయితే రెడీ చేసాము, అయిపోయినాయి. కొబ్బరి కారము, కాకరకాయ కారము, నల్ల కారం. నల్ల కారం అంటే కరివేపాకు కారం. ఈ మూడు కారాలు అయిపోయినాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయినా చేసుకోండి, లేదంటే దర్శిలో ఉంటే వచ్చి తీసుకొని అయినా వెళ్ళండి. మా ఇల్లు అడ్రస్ చెప్పాను ఈ వీడియోలో, ఇదే అన్నమాట అడ్రస్సు. ఇదన్నమాట వీడియో. ఫోన్ నెంబర్ ఇస్తాను పైన, ఫోన్ అయిన చేస్తే అడ్రస్ చెప్తాను అనమాట. వాట్సాప్ కాల్ మాత్రమే వస్తుంది. ప్యాకింగ్ కూడా అయిపోయింది మాది. చూడండి, కొబ్బరి కారము, కాకరకాయ కారము, కారపొడి, ఇంక అన్నీ ఇంతే. నా దగ్గర అయితే ఇప్పుడు కొత్తిమీర కారం ఉంది, పుదీనా కారం ఉంది, ఇంక అన్ని మునగాకు కారం ఉంది, అన్ని కారాలు ఉన్నాయి. 10 రకాల కారాలు ఉన్నాయి. పల్లీల కారం ఉంది, చికెన్ పచ్చడి ఉంది, మునక్కాయ పచ్చడి ఉంది, ఏమంటే ఉసిరికాయ పచ్చడి ఉంది, టమోటా పచ్చడి ఉంది, మామిడికాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, పండుమిర్చి ఆవకాయ ఉంది, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఏవైనా మీరు కావాలి అని అడిగితే వెంటనే ఇచ్చేస్తాం. ఆర్డర్ అయినా చేయండి, ఇచ్చి పంపిస్తాం ఎక్కడికైనా. కొరియర్ ఛార్జీ మీరు పెట్టుకుంటే ఏదైనా మేము పంపిస్తాం. అడ్రస్ పెట్టి వాట్సాప్ కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి.